డబ్బులు ఎలా పోయాయి అని ఆద్య శ్రీను ఆలోచిస్తూ ఉంటారు. ఇక అసలు నువ్వు తీసుకువచ్చిన బ్యాగ్లోకి దొంగ నోట్లు ఎలా వచ్చాయి శ్రీను అని ఆద్య అడుగుతూ ఉంటుంది. అదే ఆద్య, నాకు కూడా అర్థం కావడం లేదు అని ఎంత ఆలోచించినా అసలు ఏమీ తెలియట్లేదు అని శ్రీను చెప్తూ ఉంటాడు. నువ్వు మధ్యలో ఎక్కడైనా ఆగావా శ్రీను అని ఆద్య అడగడంతో అవును ఆద్య ఆగాను అని ప్రెగ్నెంట్ లేడీ కారుకి అడ్డుగా రావడం, కళ్ళు తిరిగి పడిపోతే వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఆ ప్రెగ్నెంట్ లేడీపై ముఖంపై నీళ్లు చల్లేసి పంపించాను అని శ్రీను చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా ఆ ప్రెగ్నెంట్ లేడీయే పెద్ద కిలాడి అయి దొంగ అయి ఉంటుంది శ్రీను, ఖచ్చితంగా ఆ ప్రెగ్నెంట్ లేడీనే మన డబ్బుని కాజేసి ఉంటుంది అని ఆద్య అంటూ ఉంటుంది. అయితే ఇదంతా ఎవరు చేయించి ఉంటారు ఆద్య ప్రెగ్నెంట్ లేడీ చేత అని శ్రీను అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా మనం తెలిసిన వాళ్ళు లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఈ పని చేసి ఉంటారు అని ఆద్య చెప్తూ ఉంటే, అంటే ఇలా అలాంటి వాళ్ళలో ఎవరున్నారు, ఇలా మనల్ని నష్టపరిస్తే వాళ్లకు వచ్చే లాభంగా వాళ్ళు ఇదంతా చేసి ఉంటారు అని ఆద్య శ్రీను ఆలోచిస్తూ ఉంటారు. అస్మిత ప్రభాసే ఇదంతా చేశారని ఆద్య శ్రీనుకి అర్థమైపోతుందా, ఏమవుతుందో తెలుసుకుందాం.